Hello everyone, welcome back to Bhavyakittu vlogs. ఈరోజు ఈ వ్లాగ్లో వచ్చి మనం మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. సో చాలామంది మనం చుక్కాకు, పాలాకు, గోంగూర ఇలా డిఫరెంట్గా ట్రై చేసింటాం, కానీ ఎవ్వరూ మునగాకు పప్పు ట్రై చేసిండరు. సో ఒక్కసారి మునగాకు పప్పు ట్రై చేసి చూడండి. దీంట్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే మీరైతే అస్సలు వదలరనమాట. మునగాకులో మనకి రోగనిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. సో దీనివల్ల మనకి 300 రోగాలను ఇంకా మనం బయటపడే అంత శక్తి ఉంది అన్నమాట. సో ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నేనైతే ఇక్కడ ఫ్రెష్గా మునగాకు అయితే తీసుకొని వచ్చుకున్నాం అనమాట. సో ఈ మునగాకు మొత్తం మంచిగా క్లీన్ చేసి ముందుగానే పెట్టుకోవచ్చు, లేదు అంటే మంచిగా దుస్సేసిన తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మా మమ్మీ అయితే ఇలా ఒక్కొక్క దాన్ని మంచిగా ఇట్లా దుస్సేస్తుంది అనమాట. సో క్వాంటిటీ అనేది మనం తీసుకున్న మునగాకుని బట్టి మీకు పప్పు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. సో పప్పుకి సరిపడా మునగాకు వేసుకొని మనం కుక్ చేసుకుంటున్నాము, మరీ ఎక్కువ అయితే యూస్ చేసుకోకూడదనమాట. సో ముందుగా నేను చెప్పినట్టు మంచిగా మనం మునగాకు తెచ్చుకొని క్లీన్ చేసుకొని ఇలా దుసి పెట్టుకోవాలన్నమాట. లేకుంటే మొత్తం నీట్గా దుసేసిన తర్వాత కూడా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మనం ఇలా తీసేస్తున్నాం కదా రిల్లలు రిల్లలుగా. దాని తర్వాత కూర్చొని మనకు ఒక్కొక్క ఆకుని సపరేట్గా చేసుకోవాలన్నమాట. రిల్లలు ఆ పుల్లులంతా పక్కకు పెట్టేసి. సో ఎందుకంటే మనం పప్పులో వేసి కుక్ చేసిన తర్వాత సో ఆ ఆకులంతా బాగా మెత్తబడిపోతాయన్నమాట. అక్కడ కాడలు ఉంటాయి కదా రిల్లలు, అవి మాత్రం లేసుకొని ఉంటాయి కాబట్టి సో వాటిని నీట్గా అయితే మనం తీసి పక్కన పెడేయాలి. సో ఫస్ట్ మనం మునగాకంతా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే కావాల్సినంత పప్పు తీసుకున్నాను. సో ఈ పప్పుని ఒక 2 to 3 times మంచిగా ఇట్లా వాష్ చేసుకోవాలి. సో దీన్ని వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మనం రెడీ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ దీనికి లైక్ టొమాటో కానీ ఎండుమిర్చి ఇలా వేసుకుంటున్నాను. సో కొంతమంది పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నారు, బట్ నేనైతే పచ్చిమిర్చి ఎక్కువ యూస్ చేయను. ఇక్కడ నాకు కావాల్సిన ఎండుమిర్చి అయితే వేసుకున్నాను అనమాట. దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా చింతపండు వేసుకుంటున్నాము. అలాగే దీనికి మనం చింతపండు వేస్తున్నాం కాబట్టి తగినంత పులుపుకి సరిపడా మనం టొమాటోస్ అయితే వేసుకుంటున్నాం. సో ఇన్ కేస్ ఎవరికైనా చింతపండు వద్దు అనుకుంటే టొమాటోస్ ఎక్కువ వేసుకోవచ్చు, టొమాటోస్ వద్దు అనుకుంటే ఒక కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకుంటే సరిపోతుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ నేనైతే మునగాకు ముందుగా క్లీన్ చేసుకోలేదు. సో మంచిగా ఇట్లా దుస్సేసిన తర్వాత రిల్లలంతా క్లీన్ చేసుకున్న తర్వాత వేసేటప్పుడు నేనైతే ఇట్లా ఒక 2 పిడికిల దాకా మంచిగా ఆకైతే వేసుకున్నాను అనమాట.
సో దీన్ని ఇప్పుడు మంచిగా ఇట్లా క్లీన్ చేసుకోవాలి. దీంట్లో ఒక్కొక్కసారి ఏంటంటే మనకి పురుగులు కూడా ఉంటాయి ఆకుల్లో. సో వాటిని కూడా మనం చూసుకోవాలన్నమాట. సో మెయిన్గా చాలామంది చెప్తుంటారు పెద్దవాళ్ళు, ఆషాఢ మాసంలో మునగాకు పప్పు చాలా తిన్నాము అంటే రోగనిరోధక శక్తి మనకి వస్తుంది అనేసి. సో అంత పవర్ఫుల్ అయిన మునగాకుని మీరు తప్పకుండా ట్రై చేయాలి. వీలైతే వీక్లీ వన్స్ ట్రై చేయండి, లేకుంటే మంత్లీ 2-3 టైమ్స్ కూడా ట్రై చేయాలన్నమాట. సో ఇప్పుడైతే నేను మునగాకుని అంతా క్లీన్ చేసి మనం ఇట్లా వేసేసుకున్న తర్వాత కుక్కర్లో అయితే మన పప్పుని ఒక 2 to 3 whistles అయితే పెట్టుకుంటున్నాము. సో హై ఫ్లేమ్లో ఎప్పుడు కానీ పెట్టకండి, లో ఫ్లేమ్లో లేకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకు అంటే దానికి ఉన్న వాల్యూస్ అన్నీ మనకి పప్పుకి యాడ్ అయ్యి నీట్గా అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే వెంట వెంటనే విజిల్స్ వచ్చేస్తుంది, ఒక్కొక్కసారి మాడిపోతుంది కూడా. సో ఇప్పుడు చూసారు అంటే సో మనకి ఆకు అనేది మంచిగా కుక్ అయిపోయింది, పప్పు కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు దీంట్లోని ఇంకా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా వాటర్, ఈ వాటర్ని సపరేట్ చేసుకొని పప్పుని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ప్రస్తుతానికైతే ఈ స్మాషర్ని యూస్ చేస్తున్నాను. ఈ స్మాషర్ని యూస్ చేసుకొని పప్పుని బాగా సాఫ్ట్గా అయితే ఇట్లా రుబ్బుకుంటున్నారు. నార్మల్గా అయితే మనకి వుడెన్ చెక్కది ఉంటుంది కదా పప్పు గుత్తి, అది కూడా ఉంటుందన్నమాట. సో కానీ ఇప్పుడు ఈ దీన్ని యూస్ చేసుకొని మనం పప్పుని ఇట్లా మెత్తగా రుబ్బుకున్నాము. సో ఇదంతా బాగా రుబ్బుకున్న తర్వాత మనం సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ వాటర్ దీంట్లోకి యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో దాని తర్వాత మనం ఇక్కడ పోపు రెడీ చేసుకోవాలన్నమాట. పోపుకి మనం ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా తెల్లగడ్డ కూడా వేసుకోవాలంటే టేస్టీగా ఉంటుందన్నమాట. సో తెల్లగడ్డ కూడా మనకి హెల్త్కి ఎంతో మంచిది. చాలామంది తెల్లగడ్డ తినరు, బట్ తెల్లగడ్డ మనం తినే ప్రతి ఒక్క ఫుడ్లోకి యాడ్ చేసుకుంటే దానివల్ల కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇందాక చెప్పాను కదా, మనం పప్పు అంతా రుద్దుకునేసాము. దాంట్లోకి మనకి అక్కడ మిగిలిన పక్కన పెట్టుకున్న వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా మనం పక్కన స్టవ్లో వచ్చి ఆ పప్పుని కూడా వేడి చేసుకుంటున్నాం అన్నమాట. సో మనం ముందుగా అయితే దీంట్లోకి సాల్ట్ వేయలేదు, ఎందుకంటే కుక్ అయ్యేటప్పుడు మనం సాల్ట్ వేసాము అంటే ఒక్కొక్కసారి పప్పు అనేది ఉడకదనమాట. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. చాలామంది ఒక 4 to 5 whistles కూడా పెడతారు, కానీ పప్పు ఉడకలేదు అనేసి అనుకుంటూ ఉంటారు, ఎందుకో ఉడకలేదు ఉడకలేదు అనేసి. సాల్ట్ వేసేదాని వల్ల కొద్దిసార్లు అయితే మనకి పప్పు అనేది ఉడకదనమాట. కాబట్టి బాయిల్ అయిపోయిన తర్వాత మనం పప్పు రుద్దుకుంటాం కదా, అప్పుడు కావాలంటే సాల్ట్ వేసుకోండి. లేదు అంటే ఇలా మొత్తం రుద్దేసిన తర్వాత కావాలంటే మీరు కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇక్కడైతే పోపు కూడా రెడీ అయిపోయింది. పోపు అంతా రెడీ అయిపోయిన తర్వాత మనం ఇలా పప్పులోకి వేసేసుకొని ఇంకో 4 to 5 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే ఇంకా ఎమ్మీగా ఫ్లేవర్ అనేది మంచిగా రెడీ అవుతుంది అనమాట టేస్ట్. దీంట్లోకి కొద్దిగా కొరియాండర్తో అయితే గార్నిష్ చేసుకుంటే ఇంకా ఎమ్మీగా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత సింపుల్ అండ్ టేస్టీగా నార్మల్ మనం పాలక్ పప్పు, గోంగూర పప్పు, ఇంకొచ్చేసి చుక్కాకు చేసుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్లో అయితే ఇది కూడా మనం చేసుకుంటున్నాము. సో దీనివల్ల మనకైతే హెల్త్ బెనిఫిట్స్ నేను చెప్పినట్టు చాలా ఉన్నాయన్నమాట. సో చిన్నపిల్లల దగ్గర ఇంకా పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు యూస్ చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ, బీపీ ఉన్న వాళ్ళు కానీ, అల్సర్, ఆస్మా, సో ప్రతి ఒక్క హెల్త్ ఇష్యూకి మనకి మునగాకు మెయిన్గా యూజ్ అవుతుంది. అలాగే సో ఈ మునగాకుని కూడా డ్రై పౌడర్ చేసుకొని తింటే చాలా మంచిదన్నమాట. చూసారు కదా, మనకి ఇక్కడైతే పప్పు రెడీ అయిపోయింది. మనమైతే సర్వ్ చేసేసుకున్నాము, ఇట్లా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. సో ఇప్పుడైతే మనకి రెడీ టు have అనమాట. మీరు చూసారంటే ఆ టెక్స్చర్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ఎంత ఎమ్మీగా అనిపిస్తుందో. ముద్దపప్పుతో మనం ఆకుకూర చేసుకుంటాం కదా, అలా ఉందన్నమాట. అంత టేస్టీగా ఉంది. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంతకుముందు నేను కూడా చాలాసార్లు విన్నాను కానీ ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ఈ ఆషాఢ మాసంలో అయితే నేను ట్రై చేశాను. నిజంగా చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే ఇంట్లో చిన్నపిల్లలకి ఇమ్యూనిటీ తక్కువ ఉన్నా కానీ ఇది ట్రై చేసి తినిపించండి. వాళ్ళ లంచ్ బాక్సెస్కి వేసి పంపించండి. వాళ్ళకి ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది. నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.